Hindupuram assembly రాజకీయాలు వేడెక్కిపోతున్నాయి. సినీ నటుడు, టీడీపీ కీలక నేత నందమూరి బాలకృష్ణ హ్యాట్రిక్ పై గురిపెట్టగా, ఈసారి బాలయ్యకి చెక్ పెడుతూ వైసీపీ జెండా ఎగురేయడమే లక్ష్యంగా ఆ పార్టీ మహిళా అభ్యర్థిని నిలబెట్టింది. 1983 నుంచి హిందూపురంలో సైకిల్ జోరు సాగుతుండగా ఈసారి ఫ్యాన్ ప్రభంజనం సృష్టించాలని వైసీపీ నమ్మకంతో ముందుకు సాగుతుంది. మరి బాలకృష్ణ, వైసీపీ మహిళా అభ్యర్థి తిప్పే గౌడ నారాయణ్ దీపికల మధ్య పోరు ఎలా ఉంది, ఇక్కడ రాజకీయం ఎలా సాగుతుంది అనే అంశాలని ఇప్పుడు విశ్లేషించుకుందాం. గత 2 ఎన్నికల్లో సునాయాసంగా గెలిచిన బాలయ్యకి ఈసారి గెలుపు అంత సులువు కాదని, హోరాహోరీ పోరు సాగడం ఖాయమని ఇక్కడి ప్రజలు అంటున్నారు. వ్యక్తిగతంగా కొన్ని కార్యక్రమాలు చేసినా ఆశించిన స్థాయిలో అభివృద్ధి లేకపోవడం మైనస్ అంటున్నారు. అలాగే బాలయ్య అందుబాటులో లేకపోవడం, పిఏలు ఇష్టం వచ్చిన రీతిలో వ్యవహరించడం మైనస్ అయింది అంటున్నారు. అలాగే మహిళా అభ్యర్థిని దించడం, వైసీపీలో అన్ని గ్రూపులు కలిసి రావడం ఆ పార్టీకి ప్లస్ అయ్యాయని చెబుతున్నారు. వైసీపీ స్పెషల్ ఫోకస్ చేయడంతో బాలయ్యకి గట్టి పోటీ తప్పదని స్పష్టమవుతుంది. 4 దశాబ్దాలుగా ఇతర పార్టీ జెండా ఎగరని హిందూపురంలో తొలిసారి టీడీపీకి షాక్ ఇవ్వడానికి వైసీపీ వేస్తున్న ఎత్తులు ఫలించాలనే ఉన్నాయని అంటున్నారు. ఇరు పార్టీలు వ్యూహాలు ప్రతి వ్యూహాలతో హిందూపురం ఎన్నిక హోరాహోరీగా మారింది. వాస్తవంగా రాష్ట్రంలో హిందూపురం నియోజకవర్గం ఎన్టీఆర్, తెలుగుదేశం పార్టీ గుర్తుకు వస్తాయి. టీడీపీ అంటే హిందూపురం, హిందూపురం అంటే టీడీపీ అన్నట్లు సుస్థిరమైపోయింది. 1983లో టీడీపీ ఆవిర్భావం నుంచి ఆ నియోజకవర్గంలో మరో పార్టీ జెండా ఎగరలేదు. టీడీపీ వ్యవస్థాపకుడు 3 సార్లు హిందూపురం ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన తర్వాత ఎన్టీఆర్ వారసుడిగా హరికృష్ణ, ఇప్పుడు బాలకృష్ణ హిందూపురం ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు. ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న బాలకృష్ణ హ్యాట్రిక్ ప్రయత్నాల్లో ఉన్నారు. అయితే కంచుకోట కొల్లగొట్టడానికి వైసీపీ భారీ స్కెచ్ రెడీ చేసింది. ఇన్నేళ్లుగా టీడీపీ గెలవడానికి ప్రత్యర్థుల మధ్య ఐక్యత లోపించడమే ప్రధాన కారణం అని వైసీపీ భావించి ఇప్పుడు దానిని అధిగమించి టీడీపీ వ్యతిరేకులను దాదాపు ఏకం చేసింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్ని తానే వ్యవహరించడం వైసీపీకి ప్లస్ అవుతుంది. హిందూపురంలో గెలవాలన్న టార్గెట్ గా పెట్టుకున్న జగన్ కురవ సామాజిక వర్గానికి చెందిన మహిళా నేత దీపికను అభ్యర్థిగా ప్రకటించారు. దీపికను గెలిపించే బాధ్యతను పెద్దిరెడ్డికి అప్పగించారు. మరోవైపు బాలయ్య కూడా తమ కంచుకోటని నిలబెట్టుకునే ప్రయత్నం గట్టిగానే చేస్తున్నారు. బాలకృష్ణ 2014లో మొదటిసారి హిందూపురంలో విజయం సాధించారు. హిందూపురం, లేపాక్షి, చిలమత్తూరు మండలాలు ఉన్నాయి. 3 చోట్ల కూడా హోరాహోరీ ఫైట్ తప్పదని ఇక్కడి ప్రజలు అంటున్నారు. 2019 ఎన్నికల్లో మరోసారి జయకేతనం ఎగరవేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ వేవ్ ఉన్నప్పటికీ హిందూపురంలో బాలయ్య హవా సాగింది. 2014 కంటే స్వల్పంగా ఎక్కువ మెజార్టీ తెచ్చుకున్నారు. అందుకే ఈసారి వైసీపీ అధిష్టానం వ్యూహం మార్చింది. హిందూపురంలో గెలిచి తీరాలన్న పట్టుదలతో పక్కా వ్యూహంతో ముందుకు కదిలింది. హిందూపురంలో 2014లో నవీన్ నిశ్చల్, 2019లో ఇక్బాల్ బాలయ్యపై పోటీ చేశారు. ఈ ఇద్దరికి ఇతర నేతలతో సఖ్యత లేకపోవడం వల్ల బాలయ్యకి గెలుపు తేలికమైంది. దీంతో ఈసారి ఈ ఇద్దరిని కాదని కురవ సామాజిక వర్గానికి చెందిన దీపికను జగన్ బరిలోకి దించారు. హిందూపురం వైసీపీలో నవీన్ నిశ్చల్, ఇక్బాల్, రామకృష్ణారెడ్డి వర్గాలు ఉండేవి. రామకృష్ణారెడ్డి హత్య, ఇక్బాల్ రాజీనామాతో ఇప్పుడు నేతలంతా దీపిక వెనుక నడుస్తున్నారు. హిందూపురంలో కేడర్ అంతా ఒకే గూటికి చేరడంతో శ్రేణుల్లోనూ జోష్ పెరిగింది. రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి వేగంగా పావులు కదుపుతున్నారు. వాస్తవానికి వైసీపీలో వర్గ విభేదాల వల్లే టీడీపీ విజయాలకు కారణమనే విశ్లేషణలు ఉన్నాయి. అందుకే ఈసారి అన్ని వర్గాలను ఏకతాటిపైకి తీసుకొచ్చారు. ఇక వైసీపీ అభ్యర్థి దీపిక బాలయ్యపై విమర్శలు ఎక్కుపెడుతూ ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఇక హిందూపురం 2 సార్లు గెలిచిన బాలకృష్ణ పార్టీ ఓటు బ్యాంకుపై ధీమాతో మూడోసారి గెలుపుపై నమ్మకంగా ఉన్నారు. ఆయన చేసిన కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ప్లస్ అవుతాయని భావిస్తున్నారు. వ్యక్తిగతంగా బాలయ్య చేసిన సాయం మంచి గుర్తింపు తీసుకువచ్చింది. తాగునీటి సమస్య పరిష్కారం, ఆసుపత్రి నిర్మాణం వంటివి బాలకృష్ణకు మంచి పేరు తెచ్చిపెట్టాయని చెబుతున్నారు. అయితే ఆయనకు అంతకు మించిన మైనస్లు ఉన్నాయి అంటున్నారు. ప్రజలకి అందుబాటులో లేకపోవడం, పిఏల పాలనపై వ్యతిరేకత బాలయ్యకి మాయింస అంటున్నారు. వైసీపీ క్యాడర్ అంతా ఏకతాటిపై ఉండటం దీపికకి ప్లస్ గా చెబుతున్నారు. ఇక గత ఎన్నికల్లో జగన్ వేవ్ ఉన్నా సొంత ఇమేజ్ తో గెలవడం, ప్రజల్లో కొంత మంచి పేరు, సొంత నిధులతో అభివృద్ధి కార్యక్రమాలు, ఆపదలో ఉన్నవారికి ఆపన్న హస్తం అందించడం బాలయ్యకి కలిసి రావచ్చు. అయితే నియోజకవర్గానికి దూరంగా ఉండటం, క్యాడర్ కి అందుబాటులో ఉండకపోవడం మైనస్ అంటున్నారు. కోడూరు దీపికా విషయానికి వస్తే కురుబ, రెడ్డి సామాజిక వర్గాల మద్దతు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సపోర్ట్, నేతలంతా ఐక్యంగా ఉండటం కలిసి వచ్చే ఛాన్స్ ఉంది. అయితే కొత్తగా నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకోవడం, టీడీపీ బలంగా ఉండటం మైనస్ కావచ్చు. ఇక ఇక్కడ వాల్మీకి, బోయ ఓట్లు ఎక్కువగా ఉన్నాయి. ఆ తర్వాత ముస్లిం, ఎస్సీ, కురుబ, రెడ్డి, శెట్టి బలిజ ఓట్లు ఉన్నాయి. బోయ, వాల్మీకి ఓట్లు ఇద్దరికి సమానంగా ఓట్లు పోల్ కావచ్చు. ఇక ముస్లింలలో జగన్ పార్టీకి మెజారిటీ ఓట్లు పడనున్నాయి. ఇక ఎస్సీలో వైసీపీకి ఎక్కువ శాతం సపోర్ట్ ఇచ్చే ఛాన్స్ ఉంది. అటు కీలకమైన కురుబ సామాజిక వర్గంలో ఎక్కువ మంది వైసీపీకి మద్దతు పలుకుతున్నారు. రెడ్డి కమ్యూనిటీలోనూ వైసీపీకి మద్దతు ఉంది. అయితే ఇతర బీసీ కులాల మద్దతు ఉంటుంది అని టీడీపీ భావిస్తోంది. మొత్తానికి ఇక్కడ హోరాహోరీ పోరు సాగే ఛాన్స్ స్పష్టంగా కనిపిస్తోంది.